అగ్ని మహిమ పంచభూతాల్లో మూడోది. అగ్ని మనిషి జీవితంలో అడుగడుగునా అవసరమైంది కూడా ఇదే. నిప్పులేందే ప్రాణం నిలువదు. జఠరాగ్ని మండుతూ ఉన్నంతసేపు మనిషి జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేసి ఆరోగ్యం చేకూరుతుంది. ఆకలి వేసినప్పుడు వంట చేసుకోవాలంటే మొదట కావాల్సింది నిప్పు. ఇంతటి మహిమగలది కనుకనే అగ్నిని ఋగ్వేదంలోని తొలి మంత్రం అగ్నిమీళే పురోహితం అని ప్రస్తుతించింది. అగ్ని మూడు విధాలని శాస్త్రం చెప్తోంది. వీటినే త్రేతాగ్నులు అంటారు. ఇందులో మొదటిది గార్హస్థ్యాగ్ని, అంటే గృహస్థులు తమ ఇంటి అవసరాల కోసం వాడేది. రెండోది ఆహవనీయాగ్ని, అంటే హోమాదులలో, యజ్ఞకుండంలో, హవిస్సుల రూపంలో దేవతలకు సమర్పించేది. మూడోది దక్షిణాగ్ని, మనిషి మరణానంతరం చితిని కాల్చేటప్పుడు వాడే అగ్ని. ఇలా మూడు విధాల అగ్నులు మనిషికి జనన మరణ పర్యంతం అత్యవసరాలు. దేవతలకు అగ్నిముఖాలని పేరు. వారికి ఏది సమర్పించాలన్నా హోమాదుల ద్వారానే సమర్పించాలి. నేరుగా వచ్చి ఏ దేవత దేన్ని స్వీకరించదు. దేవతలకు మానవులకు మధ్య అనుసంధాతగా అగ్ని ఉంటాడనేది అనాదిగా వస్తున్న నమ్మకం. ఇరవై ఏడు నక్షత్రాల్లో కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి అనే ఆరు నక్షత్రాలు అగ్నికి సంబంధించినవి. వేదాలకు అంగమైన జ్యోతిశాస్త్రంలో కృత్తికతో ప్రారంభించి భరణితో ముగుస్తూ ఇరవై ఏడు నక్షత్రాల గణన కనబడుతుంది. ఆయా నక్షత్ర సమయాల్లో చేసే యాగాలను నక్షత్రేష్టి అని పిలుస్తారు. ఉపనిషత్తుల్లో ఎంతో ముఖ్యమైంది, ఆత్మవిద్యకు ఆలవాలమైంది కఠోపనిషత్తు. ఇందులో నచికేతుడు యమధర్మరాజును కోరిన వరం తనకు అగ్నివిద్యను గూర్చి తెలియజేయమనే. అష్టాదశ పురాణాల్లో ఒకటి అగ్నిపురాణం. ఇది అగ్నిదేవుడికి సంబంధించిన అనేక మహిమలను ప్రకటించింది. కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతలంలో ఒకచోట తపోవనాలన్నీ పైకి ఎంతో ప్రశాంతంగా కనపడుతున్నా వాటిలో మునుల తపశ్శక్తి అనే అగ్ని దాగి ఉందని, దాన్ని ఎవరైనా ముట్టుకోవడానికి ప్రయత్నిస్తే కాల్చివేస్తుందని అంటాడు. అల్లసాని పెద్దన రచించిన మనుచరిత్ర ప్రబంధనంలో ప్రవరుడు హిమాలయ సౌందర్యాలను దర్శించి తన ఇంటికి బయలుదేరుతున్నప్పుడు అగ్నిదేవుణ్ణి ప్రార్థించి క్షణాల్లో ఇల్లు చేరుకోవడం కనబడుతుంది. అందరికీ అగ్ని ఆరాధ్యదేవత. దేవాలయాలకు వెళ్ళినప్పుడు భగవంతుడికి ఇచ్చే హారతిలో అగ్ని కీలకం. నిప్పులేనిదే పొగరాదు అనేది ఒక సామెత. నిప్పులు చెలరేగే ప్రచండ సూర్యుడిలో నిరంతర విస్ఫోటనాలతో విస్తరించే నక్షత్రాల్లో ఉండేది అగ్ని.
అది లేకుంటే విశ్వమంతా చల్లబడి మంచుతో గడ్డకట్టుకుని పోతుంది. సూర్యుడికి ఎంతో దూరంలో ఉన్న గ్రహాలన్నీ గడ్డకట్టిన మంచు ముద్దలే అవుతాయి. దాంతో జీవం ఉండే అవకాశాలు శూన్యం. అందుకే అగ్నిని ఎంతో పవిత్రంగా భావించి ఆరాధించాలని సంప్రదాయం చెప్తోంది. అగ్నితోనే జీవం, అగ్నితోనే చైతన్యం అనేది సత్యం.